నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మన తోటలో మరి పళ్ళ మొక్కలు పూతకొచ్చినాయి కదండి, అలానే వేరే మొక్కలు కూడా ఉన్నాయి, వాటికి ఎరువులు అయితే ఇస్తున్నాను. క్రిస్మస్ వేడుకలు అయితే జరుగుతున్నాయండి. మీలో క్రిస్మస్ చేసుకునే వాళ్ళందరికీ కూడానండి క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. ఇక్కడ వేడుకలు జరుగుతున్నాయి, లైట్గా పాటలు అయితే వినిపిస్తాయి, మరి అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. చూస్తానండి, లేదంటే వాయిస్ ఇస్తాను. మరి ఇప్పుడు మనం ఇచ్చే ఎరువులు మీకు చూపిస్తానండి. ఇవి మన స్టోర్లో అవి ఇవి నేను ఎలా ఇస్తున్నాను అన్నది మీకు ఈ వీడియోలో చెప్తాను. ఇది రాక్ పాస్పోర్ట్ అండి, ఇది ఎప్సమ్ సాల్టు, ఇది బోస్టర్ గుళ్ళు. దగ్గరికి రండి చూద్దరు కానీ. ఇదిగోనండి రాక్ పాస్పోర్టు, ఇది ఎప్సమ్ సాల్టు, ఇది బోస్టర్ గుళ్ళు, ఇది వేపపిండి, ఇది అన్ని రకాల చెక్క. అలానే మనం డాక్టర్ గ్రాన్యూల్స్ కూడా వేస్తామండి. అలానే మనం ఇందులో అన్నిటికీ మూల కారణం వర్మీ కంపోస్ట్. మన వర్మీ కంపోస్ట్ అయితే ఇలా ఉందండి, చూసారా ఎంత పొడి పొడిలాడుతూ ఉందో, నల్లగా బ్లాక్ గోల్డ్ అండి బాబు ఇది. చూసారా ఎంత బాగుందో కదా. ఇది మనం ఒక పది కేజీలు తీసుకున్నామండి. పది కేజీలకి మనం ఇప్పుడు ఇక్కడ మొత్తం అన్నీ కలిసి ఐదు కేజీలు ఉంటాయండి. డాక్టర్ గ్రాన్యూల్స్ తోటి మొత్తం ఆరు కేజీలు ఉంటాయి. అవి ఆరు కేజీలని మనం ఆ పది కేజీల్లో కలిపి మనం మొక్కలకైతే ఇద్దామండి. అయితే ముందుగా మీకు పళ్ళ మొక్కలను కూడా చూపిస్తాను, మనం ఎలాగున్నాయి అన్నదినే. ఇది చూసారా, ఇది నల్ల నేరేడండి. మనకి పూత అయితే ఇలాగుందండి, పూత ఇంకా రాలే, పూత కొమ్మండి. అలానే మీకు ఇది చూసారా, కాయలు బరువు అయిపోయి చెట్టు అంతా వంగిపోయిందండి. ఎంత బాగుందో చూడండి. ఇది టేబుల్ నిమ్మ, భలే ఉంది కదా, గుత్తు గుత్తుల కింద. ఇది మనీ మనకి పూత రావాలి అంటే మనం ఇవన్నీ ఎరువులు ఇస్తేనేనండి పూత వస్తుంది. ఈ కాయలు కోసేస్తే ఇంకా తొందరగా పూత అయితే వస్తుంది. కాయలు కొయ్యాలి, మనం ఎరువులు కూడా ఇవ్వాలండి. అలానే ములగ చెట్టు ఒక్కొక్క కాడ ఎంత ఉందో, ఈ సైజు కాడ కాయాలి కుండీల్లో అంటే దీనికి ఎంత బలం ఉండాలో తెలుసా అండి. ఇటువంటి వాటికి మనం చక్కగా ఎరువైతే ఇద్దాము. ఇది ఇంకా లావు అవుతుందండి. కొయ్యను ఎప్పుడో కూర పొయ్యి మీద ఉల్లిపాయలు వేపుతూ వచ్చి ములక్కాయలు అయితే కోసుకుంటానండి. నాలుగు కాళ్ళు అయితే కాసింది. ఇది పూత ఉందండి. ఈ పూత అంతా కూడా మనకే మన కాయలు అవ్వాలంటే మాత్రం ఎరువులు అయితే ఇవ్వాలండి. అలానే సపోటా కూడా ఇగోనండి, కుండీ మార్చాక ఇలా ఉంది. ఈ రెండు డ్రమ్ములు దొరికాయండి. ఒక డబ్బాని రెండు ముక్కలు కోసానండి. ఇందులో కొన్ని పళ్ళ మొక్కలు వేస్తాను. లిల్లీ చూసారా ఎంత బాగుందో, మంచి వాసన అయితే వస్తుందండి.
అలానే మనకు చామంతులు కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడు మంచిగా ఎరువిస్తే బాగా పువ్వులు అయితే వస్తాయి. అమ్మా మరి ఎరువులు అంటూ కొంటున్నాం కానీ మాకు ఎలా వెయ్యాలో తెలియదమ్మా అంటున్నారండి. అందుకే మీకోసమే ఇది ఇది బయోమిక్స్ అండి. గానుగు చెక్క అంటే మనం ఆముదపు చెక్క, గానుగు చెక్క ఇలాంటిదండి. నేను పది కేజీలు వర్మీ కంపోస్ట్కి ఒక్కొక్క కేజీ తీసుకున్నాను. ఇది రాక్ ఫాస్ఫేట్ అండి. అంటే బోన్ మీలుకు బదులుగా రాక్ ఫాస్ఫేట్ అయితే వేసుకుంటున్నాను. ఇది బూస్టర్ గుళ్ళండి. దగ్గరికి రండి చూద్దరు కానీ. ఇది వేపపిండి అండి. ఇది కూడా కేజీ వేస్తున్నాను. అలానే ఇది బూస్టర్ గుళ్ళండి. సీవీడ్ గ్రాన్యూల్స్ ఉన్నాయి కదండి, అలానే ఉంటుంది. సీవీడ్ నేను తేకపోవటానికి కారణం ఒకటి ఉందండి. దాంట్లో లైట్గా మనకి కెమికల్ కలిసే అవకాశం ఉందటండి. కానీ బూస్టర్ గుళ్ళో మాత్రం ఏ మాత్రం కెమికల్ కలదటండి. నేను అందుకనే నాకు అదే కావాలి అని ఇది తెస్తున్నానండి. సీవీడు కంటే బాగుంది అంటూ ఉంటాను కదండి, అదేం కాదండి, దీంట్లో ఏ కెమికల్ కలదండి. నాకు సీవీడ్లో కలుస్తుంది అన్నారని నేను తేలేదు. అయితే మనకి ఇది ఎందుకంటే అండి, మనం మొక్కలో చిగుర్లు రావటానికండి, చిగుర్లు బాగా రావటానికి ఎప్సమ్ సాల్ట్ పనికొస్తుంది. అలానే వేపపిండి వేరు కుళ్ళు ఏమన్నా ఉంటే ఉపయోగపడుతుందండి. అలాగే బలం కూడా పనికొస్తుంది. అలానే మనకి ఇది పూత రావడానికి ఉపయోగపడుతుందండి. అన్ని రకాలనే మనం ఇలా బ్యాలెన్స్ చేసుకుంటే అండి. ఇవి అన్నీ నేను కేజీ కేజీ వేస్తున్నాను కదండి. ఇది మాత్రం ఒక అర కేజీ చాలండి, అర కేజీ వేస్తున్నాను. అలానే మనకి డాటర్ గ్రానైట్స్ అని ఇది నెమటోడ్స్కి చాలా బాగా పనికొస్తుందండి. అదే కాదండి, బలానికి కూడా ఇది మనకి ఎక్కువగా కానీ ఉంటే ప్రత్యేకంగా ఇది వాడండి. మనకి తక్కువగా ఉన్నదనుకోండి, ఇలా మనం రాకుండా ఉపయోగపడుతుందండి. అందుకని నేను ఇదైతే వేస్తున్నాను. మన మొక్కలకి కూడా బలం అన్నప్పుడు ఇంక అంతకంటే ఇంకా ఆలోచించేది ఏముందండి. ఇదంతా కూడా వేసేస్తున్నాను. వెయ్యిందల్లా నేను తక్కువ వేసింది ఎప్సమ్ సాల్ట్ ఒకటేనండి. ఇవన్నీ కలిపేసుకుని మనం కొంచెం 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 మొక్కలకైతే ఇచ్చేసుకుందామండి. ఇలా కలిపేయటమే, ఇంతేనండి. ఇలా కలిపేసి కొంచెం కొంచెం మన ప్రతి మొక్కకి కూడానండి ఇచ్చేయటమే. ఇలా ఇలా మనకి మొన్న ఆవు ఎరువు అది ఇచ్చాను కదండి మన నేరేడు మొక్కకే. ఆ మొక్కకి ఇంకొక నాలుగు రోజులు పోయాక ఇస్తానండి. మరి వారం అయింది అంతేనండి. ఒక నాలుగు రోజులు పోయాక ఇద్దాము. దానికి పక్కన పెట్టి, లేదంటే సరిపోలేదు అంటే నేను తర్వాత కలిపి వేస్తానండి. కానీ ఇప్పుడు ఆ నేరేడు చెట్టుకండి ఇంత ఇవ్వాలండి, పెద్ద డ్రమ్ము కాబట్టి. మనకి ఇంకో చిన్నదే తెల్ల నేరేడు చెట్టుకి అయితే ఇంత ఇస్తానండి, సరిపోతుంది. మనకి కనవ మొక్కలు చిన్న చిన్న మొక్కలకి ఒకలాగా, పెద్ద మొక్కలకి ఒకలాగా ఇవ్వాలండి. మీకు ఉదాహరణకే ఇప్పుడు ఈ మొక్కను చూడండి, కాయలతో ఉంది కదండి. నేను పొగాకాలు ఇలా నేరుగా వేసేసాను. ఇలా బాగా పనికొస్తుందండి పొగాకాలు ఇలా వేయటం వలన. చారడైతే ఇస్తానండి, చాలు. మనకి ఇక్కడ వర్మీ కంపోస్ట్ ఉంది కాబట్టి అండి ఎక్కువ అవ్వదు. అంతేనండి. ఇలా ఇచ్చి నీళ్ళు అయితే ఇచ్చేస్తా. ఇదో రకం విత్తనాలండి. వంకాయ పండు అయిపోయింది, కోసేయచ్చు. ఇక్కడ మనకి హైదరాబాద్ నుంచి తెచ్చానండి నేను అక్క వాళ్ళ దగ్గర నుంచి. మరి ఎంత బాగుంది కదా, జుమ్కి బంతి అన్నారండి ఇది. ఇది చూడండి, ఇది ఉన్నది ఎందులో చూడండి. ఇలా పుయ్యటానికి కారణం మన ఎరువులండి. ఇలా అంటే మనం దోసడిస్తే సరిపోతుంది. ప్లేస్ కలిసి వస్తుందని ఇలా కవర్లు అయితే పెడుతూ ఉంటానండి. ఇలా మనం వీటికి కూడా మొన్నే నేను ఎరువులు అయితే ఇచ్చాను, కొంచెమే ఇస్తున్నాను ఇప్పుడు, అంతేనండి. మొన్న అసలు వేయలేని దానికి ఎక్కువ ఇద్దాం. డ్రమ్ముకైతేనండి ఒక్కొక్క దానికి దోసుడండి. ఇలా ప్రతి దానికి కూడానండి మనం ఇలా చెయ్యి అడ్డు పెట్టుకుని ఇలా వేస్తే అండి చక్కగా మన కిందకి రాకుండా నీళ్ళు వేసుకోండి. ఎందుకంటే మనం ఈ బలం అంతా కిందకి పోతుందండి. అలా అని నీళ్ళండి దీనికి రెండు రోజులు తేమగా ఉండేటట్టు చూసుకోండి, ఎందుకంటే ఘాటెక్కిపోతుంది. మనం వేసవి వచ్చేటప్పుడు అండి ఇలాంటివి వేయకూడదు కాబట్టి ఇప్పుడే వేసి మన మొక్కల్ని కూల్ చేసుకోవాలండి. అట్లా బలంగా ఉన్నాయంటే ఏ మొక్క అయినా సరే వేసవిలో కూడా వేసవి తాపాన్ని తట్టుకుంటుంది. మన తోటలో ఉన్న పనస చెట్టు అండి, కాయలు కాయాలంటే కొంచెం పెద్ద కుండీ కావాలండి. అందుకే ఒక చిన్న ఏర్పాటు చేశాను. అలానే మన తోటలో ఉన్న యాపిల్ చెట్టు అండి, యాపిల్ చెట్టు కూడానండి బాగాలేదు. ఈ రెండు కూడా మనం ఇవాళ ఎరువులైతే ఇవ్వనండి. ఈ రెండాటిలోని వేద్దామని అనుకుంటున్నాను. ఇది సరిపోతుంది అనుకుంటున్నాను. గోడ మీద పెట్టానండి. ఇక్కడ టైర్లు ఉండి కదా తీసేశాను. ఇక్కడ ఇంకొక టైర్కి కూడా అవకాశం ఉంది. అక్కడ రెండు టైర్లు కలిపండి నేను వరుసగా పైకైతే పెడతానండి. రెండు వరుసలో రెండు టైర్లు పెడతాను. ఇక్కడ మనం వీటికి పెయింటింగ్లు వేసి బొమ్మలు వేసి చాలా పని ఉందండి, చేద్దాం. ఆ రెండింటికి ఎరువులు వేయకుండా ఆపేస్తానండి. ఇలాంటి మొక్కలకండి మనం ఇలా అండి ఇలా వేసేయటమేనండి. చిన్న చిన్న మొక్కలకే ఇలా ఈ ఈ చూసారా, ఇది నాకు మన పార్వతి గారు ఇచ్చారండి విత్తనాలు. ఎంత బాగున్నాయి చూసారా, చక్కగా పూసినాయి. Thank you Parvati గారు, మీరు మీరు ఇచ్చిన విత్తనాలు పువ్వులు చక్కగా పూస్తున్నాయండి. నాకైతే రెండు రకాలు వచ్చాయి, రెండు రంగులు చాలా బాగున్నాయండి. ఈ కలర్లో నేను ఇదే ఫస్ట్ టైం చూడటం. Thank you అండి. అలానే వీటికి కూడా ఎరువులు అయితే ఇచ్చేద్దాం. ఇలా ఒక్కొక్క స్పూన్ అనుకోండి అంతే. ఇక నుంచి మనకి కూడా ఇవి కూడా పూస్తాయండి, వీటికి కూడా ఇద్దాం. ఇది రేకండి, మన దగ్గర రెండు రంగులు అయితే కొన్నానండి. మరి ఇంకా పువ్వులు అయితే రాలేదు, ఎప్పుడు వస్తాయో చూడాలి. ఇది మాత్రం అండి గత సంవత్సరాందేనండి. ఇవి నేను గత సంవత్సరం కొన్నాయే, ఒక మొక్కనే మూడు మొక్కలు చేశాను. ఇవి మాత్రం నాకు ఇవి కొన్నానండి. ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి. ఇప్పుడు ఇవి వీటికి ఎరువులు ఇద్దాం. ఇలా మనం కుండీలు చిన్నవి కదండి, అందుకనే మనం ఎప్పటికప్పుడు ఎరువులు అయితే ఇచ్చుకుంటూ రావాలి. చూసారా, మనీ మనకి ఇది పువ్వులు అయితే బాగా వచ్చినాయండి. ఇంకా ఈ వైట్ అంతా విచ్చుకుందంటే భలే ఉంటుంది. ఇంకా రాలేదు, వస్తూ వస్తూ ఉన్నాయి. ఇది ఎక్కడో మూల ఉంటుందండి, పువ్వులు పుయ్యగానే బయటకు వస్తుంది. బాగుంది కదా. మొక్కలను పెంచుకుంటాం కదండి, పెద్ద పెద్ద కుండీల్లో పెంచడం పెద్ద కష్టమేం కాదండి. నేల మీద మొక్కలు కూడా చాలా కష్టం కాదు, కానీ చిన్న చిన్న కుండీల్లో బుజ్జి బుజ్జిగా ఉండి పువ్వులు పుయ్యాలి అంటే దాని వెనక ఎంత కష్టం ఉంటుందో తెలుసండి. వాటికి రోజు నీళ్లు పోయాలి, తరచూ ఎరువులు వేయాలి. అదే పెద్ద కుండీకి అయితే అంత కష్టం ఉండదండి. ఇదే చూడండి స్టీల్ డబ్బా, దీని నుంచి ఒక పువ్వు వచ్చింది అనుకోండి, దీని హ్యాపీనెస్సే వేరండి. చూసారా, మనకే ఎంత బుజ్జి బుజ్జి కుండీల్లో ఒక చిన్ని ఆకేస్తే వస్తుందండి. ఇది ఎంత బాగా పువ్వులు వస్తే ఎంత అందంగా ఉంటుంది కదా. మన తోట అంతా ఇవి చాలా చెయ్యాలనుకున్నానండి, కానీ కొన్నే ఉన్నాయి. వచ్చే సంవత్సరం ఇవి చాలా ఎక్కువ చేస్తాను. చక్కగా పువ్వులు ఉంటాయండి. ఒక్కసారి పూసిందంటే అది అలానే ఉంటుందండి చాలా రోజులు. మరి ఇక మనకి పువ్వులు వచ్చాక చాలా బాగుంటుంది కదా. అందుకేనండి ఇవాళ అన్నిటి కోసమే ఈ ఎరువైతే తయారు చేశాను. కొనుక్కునే ప్రతి ఒక్కరూ కూడానండి ఈ అన్నీ కలిపే వేసుకోవాలనుకోకండి, విడివిడిగా కూడా వేసుకోవచ్చు. ఇలా ఫస్ట్ అయితే ఒకసారి ఇలా వేసుకోండి. ఇలా వేసుకుంటే మనకే ఆ తర్వాత మీరు అప్పుడప్పుడు బూస్టర్ గుళ్ళు వేసుకోవచ్చు, తర్వాత వేపపిండి అలా అన్నీ వేసుకోవచ్చు. కానీ ఫస్ట్ వేసుకున్నవాడు మాత్రం ఇలా కలుపుకుని వేసుకుంటే అన్ని రకాల ఎరువులు ఒకేసారి అందుతాయి.
ఈ నిమ్మ చెట్టు చూసారా, ఆకంతా రాల్చేసిందండి. దీనికి నేను మరి కొంచెం అంత ఎప్సమ్ సాల్ట్ అయితే ఇస్తున్నానండి. దీని నుంచి బయటపడటానికి ఇది ఒక్కటేనండి, మంచిగా మనకి రికవర్ అయిపోతుంది. అలానే మనం ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఎరువుని ఒక గుప్పుడైతే ఇద్దాం. ఇలా ఇది ఆకు రాల్చేస్తుందండి, అంటే మనకి కొత్త చిగుర్లు అయితే వస్తాయి. ఇది కొంచెం కుండి తేమగా ఉన్నట్టు అనిపిస్తుందండి నాకు. ఇది ఎండలో లేదు, నేనుందే ప్రతిరోజు నీళ్ళు వేసేస్తున్నాను చూడకుండానే, కొంచెం తడిగా ఉంది. మనకి ఎప్పుడైనా ఆకు ముగ్గిపోయింది అంటే రెండేనండి, ఒకటి నీళ్ళు ఎక్కువైనా అలా అవుతుంది, రెండోది మనం ఎప్పుడైనా ఎరువులు వేసి నీళ్ళు వేయకపోయినా అలాగ అవుతుందండి. మూ ఎప్సమ్ సాల్ట్ ఆ సమయంలో చాలా బాగా పనికొస్తుంది. చూసారా, మనీ ఇప్పుడు కొత్త చిగుర్లు అయితే వస్తాయి. ఇది చూసారా, మీకు గుర్తుందా, మనం ఇందులో మొక్క వేసాం కదండి, దీనికి కూడా మనం ఎరువైతే ఇంత ఇస్తున్నానండి ఇలా. అలానే మందారం కూడా చాలా నీరసంగా ఉందండి, దానికి కూడా గుప్పుడిద్దాము. ఈ కుండీలు భలే ఉపయోగపడినాయండి, బాగా పూసింది. పూసేసాక నేను కటింగ్ అయితే వేసానండి. ఇప్పుడు మనీ మనకి ఇది ప్రతిది కూడా గుర్తు అయితే వస్తుందండి. అండి ఎంత బాగుందో కదా ఇది. ఇందులో కూడా ఇంకొక రంగు వస్తే బాగుంది కదండి, చాలా బాగుంది. అలానే ఇలా గులాబీలకి కానీ మన దేవతా వృక్షాలు అన్నిటికీ కొంచెం కొంచెం ఇద్దామండి, చాలా బాగా వచ్చాయి. అలానే ఇప్పుడు మాత్రం ఈ పనస చెట్టుకండి, పనస చెట్టుని మాత్రం మార్చేస్తానండి. పనస చెట్టు తర్వాత యాపిల్ చెట్టుని మారుస్తానండి ఆ డ్రమ్లోకి. ఈ కుండీలకండి మనం ఒక్కొక్క గుప్పుడెత్తే సరిపోతుందండి. ఈ మందారాలు కూడా బాగా పూయటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది చిన్న పువ్వు పూసింది చూసారా, మనం ఇది ఇప్పుడు ఎరువిస్తే మంచిగా పువ్వులు అయితే వస్తాయండి. అలానే టమాటాలు కూడానండి, ఇప్పుడు వరకు మనకి టమాటా ఈ సంవత్సరం ఎందుకో కాయలేదు, అయినా వేయటం కూడా తక్కువేనండి, వేయలేదు నాకు కుండీలు లేక. సిటీజీ గ్రూప్లో వాటర్ యాప్లు ఇచ్చారు కదండి, ఆ వేళ ఎరువులు వేసాం కాబట్టి ఇప్పుడు ఎంతో వేయట్లేదు, కొంచెం అయితే వేస్తున్నానండి. ఇక్కడ మనకే ఈ చెట్టు కూడా వేసాను, ఎందుకంటే వాటర్ యాపిల్ ఈ సంవత్సరానికి ఎలాగా కాయదు, అందుకని ఇందులో నేను మన వైజయంతి మాల మొక్క వేసానండి. రెండు కలిపి ఉంటాయని కొంచెం ఎరువులు ఎక్కువ ఇద్దాంలేండి మరి అంతే. అలానే టమాటాలు ఈ సంవత్సరం తక్కువ వేసానని చెప్పాను కదండి, కుండీలు లేవండి, టమాటాలకే పసుపే నిండిపోయింది. ఇప్పుడు మనం నారైతే వేసుకొని వేసాను, ఇప్పుడు చదును చేశాను కదండి, కుండీల్లో వేద్దాం.
ములగ చూశారు కదా, ములక్కాయలు అయితే ఎలాగున్నాయో అలానే ఆ పూత అంతా కూడా కాయగా మారటానికి మనకి ఇప్పుడు మనం వేసిన ఎరువులు ఉపయోగపడతాయి. ఇవన్నీ కూడా మన స్టోర్లోనే ఉంటున్నాయండి. మన స్టోర్లో ఉన్న కుండీలు మనకి మీకు ఎవరికి కావాలన్నా మన ఎరువులతో పాటు ఇవైతే పంపిస్తున్నానండి. మీకు ఇండోర్ ప్లాంట్లు పెట్టుకోవటానికి టేబుల్ మీద వాటర్ కిందకి రాకుండా ఇలా చూసారా, మనకి మనీ పువ్వులు అయితే వచ్చేసాయండి. అయితే ఇక్కడ క్రిస్మస్ వేడుకలు జరుగుతున్నాయి కదా, కొంచెం వీడియో అంతా గందరగోళంగా ఉంటుందేమో మరి చూస్తానండి, లేదంటే వాయిస్ ఇస్తా. మరి మనం ఇప్పుడు అన్ని పువ్వులు పూస్తుంటాయి కదండి, ఆ పువ్వులు పూసే చెట్లకి మనం బలం చేస్తేనే చక్కగా పువ్వులు పూయటానికి బాగుంటుంది. ఇప్పుడు శామంతి మొక్కలకి కూడా ఈ ఎరువులు ఇచ్చుకోండి, మంచిగా పువ్వులు అయితే పూస్తాయి. లేదంటే ఒక పక్క పువ్వు పూసి ఇంకొక పక్క గుడ్డుగా అయిపోతుంది. అందుకని మరి ఏ ఎరువు ఉంటే ఆ ఎరువు మొక్కలకైతే అందించండి. ఇవేమీ లేవమ్మా, కిచెన్ కంపోస్టే ఉంది, అదే ఇవ్వండి, చక్కగా మీ మొక్కలు సేకరిస్తాయి. అయితేనండి శీతాకాలంలోనండి మట్టి ఆరిపోతూ ఉంటుంది. అలా ఆరిపోయే వాటికి కొంచెం మల్చింగ్ వేసుకోండి. లేదమ్మా మాది తడిగానే ఉందంటే ఓకే. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మన ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బై బై బై.